కొమ్మాల గ్రామ పంచాయతీ కార్యదర్శిపై కఠిన చర్యలు తీసుకోవాలి. వరంగల్ జిల్లా గీసుకొండ మండలం కొమ్మాల గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహిస్తున్న అంగడిలో అనేక అక్రమాలకు తావిస్తున్నదని పూర్తి వివరాల్లోకి వెళ్తే కొమ్మల విశ్వనాథపురం, నందనాయక తండా, దాసురు తండా గ్రామ పంచాయతీలో కలిసి ప్రతి శనివారం అంగడి నిర్వహిస్తుంటారు. అయితే వీటికి సంబంధించిన నిర్వహణ మొత్తం ఆయా గ్రామ పంచాయతీ కార్యదర్శులు టెండర్లు నిర్వహించి ధరలు నిర్వహిస్తుంటారు. అయితే వీటికి భిన్నంగా ఆయా గ్రామ కార్యదర్శులు టెండర్దారులు ఏకమై టెండర్లో నిర్ణయించిన ధరల కంటే ఎక్కువ వసూలు చేస్తున్నారు. ఇది ఏమిటని ఎవరైనా నిలదీస్తే మీరు ఏ అధికారులకు చెప్పుకుంటారో చెప్పుకోండి అని రౌడీయిజం చేస్తున్నారు. దీనికి నిదర్శనం గత శనివారం ఒక వ్యక్తి తనకున్న 40 గొర్రెలని అమ్మకానికి తీసుకొని రాగా వాటికి సరైన ధర రాక అవి అమ్ముడు పోలేదు. అయినా అంగడి నిర్వాహకులు పంచాయతీ కార్యదర్శి కలిసి అతనికి 8000 రూపాయలు జరిమానా విధించారు. సదరు వ్యక్తి నేను ఎందుకు చెల్లించాలి అని అడగగా అతని వద్ద నుండి 14,000 విలువ గల గొర్రెలను పట్టుకుపోయారు. అయితే అంగడిలో ఒక గొర్రె లేదా మేక అమ్మకం జరిగినా 100 రూపాయలు చెల్లించాలి. కానీ దానికి బదులు 120 నుండి 150 వరకు అక్రమంగా వసూలు చేస్తున్నారు. ఎద్దులకు, గేదెలకు 200 ధర ఉండగా 800 నుండి 1200 వరకు వసూలు చేస్తున్నారు అని రైతులు మండిపడుతున్నారు. మాకు కనీసం మేము ఎంత రుసుము చెల్లించామో రసీదు మీద రాయడం లేదన్నారు. అంగడిలో కనీసం పశువులు తాగడానికి కనీసం నీళ్లు కూడా కరువయ్యాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎప్పటికైనా జిల్లా కలెక్టర్ స్పందించి కొమ్మల పంచాయతీ కార్యదర్శి అంగడి నిర్వాహకులపై కఠిన చర్యలు తీసుకోవాలని వేడుకుంటున్నారు.